సీత, నాకు జలుబుగా ఉంది, కాస్త మిరియాల కషాయం కలిపి.
బావా, రేపు దీపావళి.
తెలుసు.
ఇంకా మీకు అక్కకి కొత్త బట్టలు తేలేదు.
తెలుసు.
ఇప్పుడు కుట్టించే టైం లేదు, రెడీమేడ్లో కొనాల్సిందే.
అదే తెలుసు.
దీపావళి రేపే ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అదే తెలియటం లేదు.
బావా, నా దగ్గర కాస్త డబ్బుంది, తీసుకోండి.
పెళ్ళైన మొదటి దీపావళికి మాత్రం నువ్వు ఇవ్వటం మేము తీసుకోవటం ఆనవాయితీ.
ఆనవాయితీగా కాదు, అప్పుగా తీసుకోండి.
అప్పు చేయటం తప్పు చేయటమేనయ్యా.
పట్టుదల మాత్రం బాగానే ఉంది.
ఈ లేమిలో అదైనా ఉంది, సంతోషించు.
సరే, ఊరికే ఇచ్చినా పుచ్చుకోరు, అప్పుగా ఇస్తే అక్కర్లేదు. ఓకే, నేను ఇప్పుడు మీ బావమరిదిని కాను, మీ అవసరమైన ఒక విద్యార్థిని. అయ్యా, సెప్టెంబర్ 1వ తేదీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్ష కూర్చుంటున్నారు. నేను ఇంగ్లీష్లో కొంచెం పూర్, నా గ్రామర్ కాస్త నేర్పుతారా? ఇదిగోండి అడ్వాన్స్.
అబ్బాయి, మాస్టర్కి 2 రోజులు పండగ సెలవులయ్యా. దీపావళి గడిచాకరా, అడ్వాన్స్ కూడా ఇప్పుడే ఎద్దుగానిలే.
అంటే రేపు మీరిద్దరూ దీపావళి పండుగ జరుపుకోవడం లేదన్నమాట.
మీ అక్క నా వైపు నిలబడి నీ డబ్బొద్దు పొమ్మంది చూడు, ఇంతకంటే దీపావళి ఉంటుందయ్యా. బ్రతుకంతా దీపావళి పండుగ చేసుకున్నంత సంతోషం ఆ ఒక్క మాటతోనే కలిగిందయ్యా నాకు.
మిరియాల కషాయంలో పంచదార వేరా తెల్లవా?
ఉప్పు కల్లే.
నో, అదేం కుదరదు. అది నా కూతురు, నేను చెప్పినట్టు వినాలి.
అదేం కుదరదు, నేను చెప్పినట్టే వినాలి. 10 మాసాలు మోసి కని పెంచిన తల్లినండి.
అంతకంటే ఇంకేం చేద్దామండి ఆడవాళ్ళకి? దేవుడు మాకు కూడా గర్భసంచి ఇచ్చుంటే 10 నెలలు ఏమిటి 20 నెలలు మోసుండేవాళ్ళం. పైగా మెటర్నిటీ లీవ్ కూడా దక్కేది.
అసలు ప్రసవ వేదన గురించి మీకేం తెలుసండి?
సరే సరే, ఇంతకీ ఇప్పుడు ప్రసవ వేదన ఎవరికో నేను తెలుసుకోవచ్చా?
నాన్న, ఏడాదికి ఒక్కగానొక్క దీపావళి, నాకు ఒక్కగానొక్క కూతురు. అది టపాకాయలు కలిస్తే చూడాలనుంది తప్ప.
అవునవును, చిన్నపిల్ల టపాకాయలు కాల్చి ఆ తర్వాత దాని చేతులు కాళ్ళు కాల్చుకుంటే పండగ పూట దాన్ని ఎత్తుకు నేను హాస్పిటల్ వెంట తిరుగుతూ ఉండాలి. మీరే చెప్పండి మావయ్య, చిన్నపిల్లకి మతాబులు కొంటే చాలదు?
లేదు, టపాకాయలే కొనాలి.
లేదు, మతాబులే కొనాలి.
లేదు, టపాకాయలే కొనాలి.
కాదు, మతాబులే కొనాలి.
లేదు, టపాకాయలే కొనాలి.
మన ఇంటికి దీపావళి ఒక రోజు ముందుగానే వచ్చేసిందర్రా. మీ పేరుడు కాస్త ఆపి నా మాట కొంచెం వింటారా? ఈవేళ ఉదయమే హాస్టల్కి వెళ్ళి దీపావళికి ఇంటికి రామ్మా అని పాపను పిలిచాను. పాప ఏమందో తెలుసా? వద్దు తాతయ్య, దీపావళి ఇక్కడే చేసుకుంటాను, ఇంటికి వస్తే బోరు కొడుతుంది తాతయ్య అంది. ముందు వెళ్ళి దాన్ని బ్రతిమలాడి ఇంటికి తీసుకురండర్రా, ఆ తర్వాత ఆలోచించవచ్చు ఏం కొనాలో. అవును, ఇప్పుడు పాప మీ మీద పేల్చింది టపాసా మత్తాబా?
అబ్బా రామ్మా, ఎంతసేపు చూడాలి నీకోసం? ఏది డబ్బేది?
ఎంత కావాలరా?
ఏమిస్తా మహా ఇస్తే ఒక మామూలు ప్యాంటు, ఒక టీ షర్టు. అది కాకుండా ఈ రోజు మా గురువు గారి cinema Deepavali release, balcony ticket. High 100 రూపాయలు మిగిలితే ఇస్తానా?
ఏడుస్తావెందుకే పిచ్చి పిల్ల? ఇటు చూడు, నీకు లంగా జాకెట్ కుట్టడానికి టైలర్కిచ్చాను. రేపు నువ్వు తలంటుకునేసరికి రెడీ చేస్తా అన్నాడు. ఈ చీర శివసుబ్రహ్మణ్యం గారింట్లో పెట్టారమ్మా నాకు. ఇది కొన్న షాపు అడ్రస్సు కవర్ మీదనే ఉంది. ఈ చీరకు బదులు మీ నాన్నకు ఒక పంచ కళ్ళీ లాల్చి ఇమ్మని చెప్పి తీసుకొస్తావమ్మా? ఇదిగో దుర్గా, లాల్చి మరీ లూజ్ కాకుండా చూడు, లేకపోతే మీ నాన్న ముసలాయనలా కనిపిస్తారు.
లక్ష్మి, రాత్రి సాలింజరావుడు సినిమా చూసానే. ఓలమ్మోలమ్మో, మన పెద్ద గురువు గారు రోజు రోజుకి చిన్న కుర్రాడైపోతున్నారే. ఆయన టెప్స్ ఎత్తంటే ముసలోళ్ళు కూడా గంతులేయడం మొదలెట్టారు. ఆ పాటలేంటావా? పాలు సాలు, పాటలు సాలు, పద.
అమ్మా సీతమ్మ పాలు. ఏమ్మా దీపావళికి ఎక్స్ట్రా పాలు పోయమంటారా?
దీపావళి వద్దులే, మామూలుగానే పోయి.
ఏమ్మా దీపావళి చేయటం లేదా?
లేదు రావులమ్మా, ఆయనకి దూర పత్తగారు ఒక ఆవిడ పోయిన నెలలో చనిపోయింది. అందువల్ల ఈ ఏడాది మాకు పండగ లేదు.
సీతమ్మ, నువ్వు నాకన్నా చిన్నదానివి, కానీ చదువుకున్నదానివి. దేవుడి పేరు మీద మనం చేసుకునే పండుగ ఇది. ఆ దేవుడే మనకివ్వనప్పుడు ఇంక దిగులెందుకు? ఉన్నదాంతోనే పండుగ. బట్టలు కొనుక్కుని బాణాసంచాలు కాలితేనే దీపావళటమ్మా. ఉతికిన మంచి చీర కట్టుకో, మొఖం మీద సిలో బొట్టెట్టుకో, కళకళలాడిపోద్ది పండగ. ఇదిగోనమ్మా ఎగస్ట్రా పాలు నేను పోతాను. ఇంట్లో పంచదార ఉంది కదా, పాయసం చేసుకుని బాబుగారు మీరు తాగేయండి, అయిపోయింది పండగ. ఈ పాటి దానికి నేను అత్తగారిని ఎందుకమ్మా చంపేస్తావు? ఎందుకంటే నవ్వుతున్నారు?
ఏం లేదమ్మా, క్షమించాలి. మీరు చాలా అదృష్టవంతులు. మీ ఇంట్లో పాలున్నాయి, పంచదార ఉంది, పాయసం చేస్తే తాగడానికి మీ వారు మీ పక్కనే ఉన్నారు. కానీ అమలాపురంలో పాలున్నాయి, పంచదార ఉంది, పాయసం చేసిచ్చే భార్య కూడా ఉంది. కానీ దాన్ని తాగాల్సిన భర్తలు మాత్రం పక్కన లేను. ఇక్కడున్నాను.
శివకాశి పటాసులా ఇవి ఎప్పుడు పేలు తెచ్చాయి కనుక.
ఏం అవధాని, శివకాశి పటాసులు ఎలా పేలుతాయన్నా?
ఎలా పడితే అలా పేలుతాయని అమ్మో ఇప్పుడే అర్థమైంది బాబు.
చూడే ఎరుముండా, బాధలు ఆవులకు కాకపోతే కూరపాదలకు వస్తాయా? మన గురువుగారు నీలాంటి ఎందరో అభిమానులందరికీ వందనాలని సినిమాలు వదిలేసి రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు. ఈ దీపావళికి ఎంటీ రామారావు సినిమాలు ఏమీ విడుదల కాలేదు, అంచేత పోటర్లు లేవు, అందుకే నీకు మేత కూడా లేదు. ఆ కారణం చెప్పి నువ్వు పాలివ్వడం తగ్గించేస్తే నా మేతేం కాను, ఉన్నదంతనే సర్దుకోవాలమ్మా. చిరంజీవి ఉన్నాడు, శరత్బాబు ఉన్నాడు, మోహన్ బాబు ఉన్నాడు, దాసరి నారాయణరావు బాబు ఉన్నాడు. ఎవరినో ఎంచుకుని నువ్వు అభిమానం పెంచుకోవాలా, దొరికిన పొట్టలతోనే కడుపు నింపుకోవాలా. పద పద.
ఏంటి ఫస్ట్ రిలీజ్ రా.
పాపా దుర్గా,
ఏమిటే స్కూల్కి వెళ్తుంటే పిలుస్తున్నావు?
పోదుగాలమ్మా ఈ స్కూల్కి. నువ్వు చదువుకుని ఉద్ధరించేదేం లేదు గాని నేను ఒక మాట చెప్తాను వింటావా?
ఏంటది?
మీ నాన్నకు చెప్దాం అనుకుంటే అతను ఒక పనికి మాలినోడు, మీ తమ్ముడంటే ఆ బాబు కొడుకే, నీకు చెప్దాం అనుకుంటే చిన్నదానివి, ఎవరికి చెప్పను?
ఏమిటే సినిమా డైలాగులు? నేను నీ ఆవుననుకున్నావా?
నా ఆవు పుణ్యమా అని నాకు ఈ సంగతి తెలిసింది. టీబీ ఆసుపత్రిలోనే డాక్టర్ గారి క్వార్టర్స్లు ఉన్నాయి కదా, అక్కడికి పాలు పోయడానికి వెళ్తే ఆసుపత్రి గేట్లోంచి వస్తూ మీ అమ్మగారు కనిపించారు. ఆవిడ నన్ను చూడలేదు.
టీబీ హాస్పిటల్కి అమ్మెందుకెళ్ళింది?
షేకారుకి వెళ్ళింది. కాకపోతే ఏటి పిల్ల పరీక్ష చేయించుకోవడానికి వెళ్ళిందట. నేను పాలు పోసే డాక్టరే మీ అమ్మకు పరీక్ష చేసినట్టు నాతో చెప్పాడు. ఆవిడ మీకోసం రెక్కలు ముక్కలు చేసుకుని పనిచేసి డబ్బులు సంపాదించాలనుకుంది, కానీ జబ్బు సంపాదించింది. నువ్వు బళ్ళోకెళ్ళి చదువు వెలగబెడతావు కానీ మీ అమ్మ పనిలోకి వెళ్తే మాత్రం చచ్చిపోసుమా, మరి బతకదు. నీ ఇష్టం. పదలక్ష్మి.
ఏమ్మా, నిద్ర పట్టడం లేదా?
లేదమ్మా, జలుబు చేసింది. 2 రోజుల నుంచి బాగా తగ్గు. లైట్లు తీసేసి నువ్వు పడుకోమ్మా.